మన పురాణాల్లో శాపం అంటే ఒక మాట కాదు, అది విడుదలయ్యే శక్తి. అందుకే ఒకసారి శాపం పడితే అది తప్పదు అని ఎప్పుడూ చెబుతారు. శాపం అనే పదం వెనుక మన పూర్వీకులు ఒక డీప్ కాన్సెప్ట్ పెట్టారు. శాపం అంటే శక్తివంతమైన సంకల్పం, భావోద్వేగం మరియు ధర్మశక్తి. ప్రపంచం మొత్తం ఎనర్జీతో నడుస్తుందన్న భావన మన సంస్కృతిలో చాలా పురాతనది. ఒక ఋషి లేదా దేవత కోపంగా ఉన్నప్పుడు వారి అంతరంగం నుండి వచ్చే భావోద్వేగం చాలా ప్యూర్గా, డైరెక్ట్గా ఉంటుంది. ఆ భావోద్వేగం మాట రూపంలో బయటకు వస్తే అది సంకల్ప శక్తిగా మారుతుంది. మన పురాణాల్లో దీన్నే వాక్సిద్ధి అంటారు. మనం ఏమని పలికితే అది నిజం కావటమే వాక్సిద్ధి. ఇది మంత్రం, శాపం, వరం అన్నిటి యొక్క కామన్ లాజిక్. ఎందుకు దేవతలు కూడా చాలా శాపాలు మార్చలేకపోయారు అంటే, శాపం పడిన దగ్గర నుండి అది ధర్మంలా పనిచేస్తుంది. మంటలో ఒక కాగితం వేశామంటే అది ఖచ్చితంగా కాలిపోతుంది. అలాగే శాపం ఒకసారి విడుదలైతే అది ఒక ఎనర్జీ రియాక్షన్గా పరిగణించబడుతుంది. దాన్ని ఆపటం చాలా కష్టం. అందుకే పురాణాల్లో చూస్తాం, బ్రహ్మ, విష్ణు, శివుడు కూడా శాపం పూర్తిగా తొలగించలేరు. అయితే మార్గం మార్చడం, ఫలితాన్ని వేరే దిశకు తిప్పటం లేదా శాపం వల్ల వచ్చే బాధను తగ్గించడం మాత్రమే చేస్తారు. అంటే శాపం అంత పవర్ఫుల్ ఎందుకయిందంటే భావోద్వేగం ప్లస్ తపశ్శక్తి ప్లస్ ధర్మ అలైన్మెంట్, ఈ మూడు కలిసి వచ్చినప్పుడు ఎనర్జీ చాలా పవర్ఫుల్. చివరగా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, శాపం కథ కాదు, ఇది మన జీవితంలో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. మన కోపంలో చెప్పిన మాటలు, మన నెగిటివ్ భావోద్వేగాలు కూడా ఒక రకంగా ఎనర్జీ రిలీజ్ చేసేవే. అందుకే ఋషులు ఎప్పుడూ చెబుతారు, మాటల్లో మహాశక్తి ఉంది, ఒక్కసారి బయటికి వస్తే దాన్ని వెనక్కు తీసుకోలేమని.